హలో అందరికీ, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. Welcome to ShaaranyaaVlogs. Please like, share and subscribe to our channel. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది. ఎంతో కష్టపడి ఎంతో ఇష్టంగా వీడియోస్ చేస్తున్నాను. అండ్ ప్రతి ఒక్క ఫుడ్ ఐటెం కానీ మనం చేసుకునే ప్రతి ఐటెం కానీ దానికి డీటెయిల్ డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. సో ప్లీజ్ అండి, నా ఎఫర్ట్స్కి ఒక్క సబ్స్క్రైబ్ బటన్ అండ్ లైక్ చేయరు. మీరు ఈ మట్టి పాత్ర చూస్తుంటే అర్థమవుతుంది, అదేనండి మనం ప్రతిరోజు కుకింగ్ చేస్తాం కదా. ఈ మధ్య హెల్త్ కాన్షియస్ అని చెప్పేసి అందరం కూడా మట్టి పాత్రల్లో కుకింగ్ చేస్తున్నాం. కానీ మట్టి పాత్రని ఎలా క్లీన్ చేసుకోవాలో తెలుసా? ఇలా మనం రెగ్యులర్ కుకింగ్ చేసినప్పుడు రెగ్యులర్గా వాష్ చేసుకోవాలి. కానీ ఇలా 15 డేస్కి ఒకసారి, 20 డేస్కి ఒకసారి మనం ఆ మట్టి పాత్ర నిండా వాటర్ పెట్టి 2 నిమ్మ చెక్కలు వేసి, ఒక స్పూన్ సర్ఫ్ వేసి, ఒక స్పూన్ సాల్ట్ వేసి దాన్ని చక్కగా వాటర్లో మరిగేటట్టుగా చేసామనుకోండి. చూడండి, నేను ఇక్కడ నిమ్మకాయలు వేసాను, సర్ఫ్ వేసాను అండ్ సాల్ట్ వేసాను. పైన మనకు ఆ కుండకి ఉన్న ఆయిల్ మరకలు అన్నవి ఎలా బయటకు వచ్చేస్తున్నాయో చూడండి. అవునండి, కర్రీ అన్నప్పుడు ఎలాగో ఆయిల్ స్టెయిన్స్ ఉంటాయి. కానీ వండిన కర్రీ రెగ్యులర్గా వండడం, మట్టి పాత్రలో ఎలాగో కొంచెం స్టోర్ ఉంటుంది. సో అప్పుడప్పుడు ఇలా 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి ఇలా కానీ మనము మట్టి పాత్రను క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అది మనకి వెంటనే క్లీన్ అవుతుంది అండ్ హైజీన్ కూడా అవుతుంది. సో మన ఆరోగ్యం కదండి, బయట నుంచే కాదు లోపల నుంచి కూడా మనకి కనబడనివి కూడా మనం అవి క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూడండి, బయట సర్ఫ్ టెక్స్చర్ అన్నది ఎలా వస్తుంది. ఇందులో కొంచెం మనం తినే సోడా కానీ, బేకింగ్ సోడా కానీ, ఈనో కానీ వేసామనుకోండి, బాయిల్ అవుతుంది. అండ్ బాగా గుర్తుపెట్టుకొని మట్టి పాత్రలు ఎప్పుడు కూడా హై ఫ్లేమ్ మీద అస్సలు పెట్టద్దు. మీరు లోపల ఏదైనా వండని, అది కర్రీ కానీ, వేపుడే కానీ, పులుసే కానీ, చారే కానీ ఏదైనా పర్వాలేదు. మట్టి పాత్ర పెట్టినప్పుడు మాత్రము అస్సలంటే అస్సలు కూడా హై ఫ్లేమ్ ఉండొద్దు. Medium flame or low flame మీదనే ఉండాలి. చూడండి, మనకు ఆ ఆయిల్ అన్నది మీరు చూస్తే అనుకోవచ్చు అసలు తిను గిన్నెలే కడగదా అని. అయ్యో, బౌల్స్ కడుగుతానండి, బట్ ఎంత కడిగినా అక్కడక్కడ స్ట్రెయిన్స్ అన్నవి ఉంటాయి కదా. సో ఇలా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి అవుతుంది. అదేనండి, ఇప్పుడు మనం చేపల కూర వండుకుంటాము, అలా అని మనకు ఆ చేప వాసన పోతుందా? 1కి 2 సార్లు మనం వాష్ చేసుకోవాలి. ఇది కూడా అంత చక్కగా పైన సర్ఫ్ అంతా బయటకు వచ్చింది కదా. సో ఇప్పుడు ఆ వాటర్ అన్నీ కింద పోసి అక్కడ నిమ్మ చెక్కలు ఉన్నాయి కదా, ఆ నిమ్మ బద్దలతోటి చక్కగా క్లీన్ చేసి తర్వాత మన స్టీల్ స్క్రబ్బర్తో కానీ లేకపోతే మన గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దానితోటి చక్కగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఏంటంటే ఇప్పుడు ఈ మట్టి పాత్రను చూస్తే అందరికీ భయమేసిందా? ఇలా మట్టి పాత్రలలో వండాలా వద్దా అని ఆలోచిస్తున్నారా? అంత లేదండి. మనం ఇప్పుడు ఐరన్ కడాయి కానీ ఐరన్ ప్యాన్ కానీ తీసుకున్నప్పుడు వాటికి ఎవ్రీ టైం ఆయిల్ వేసి సీజనింగ్ చేసుకోమా? ఇది కూడా అంతే. ఏ వస్తువైనా సరే ఎక్కువ కాలము మన్నాలి, చక్కగా ఉండాలి అండ్ దానిలో వండుకోవడం తినడం వల్ల మనకు ఆరోగ్యం ఉండాలి అన్నప్పుడు ఇలా టైం దొరికినప్పుడు 10-15 డేస్కి ఒకసారి దానికి తగ్గట్టుగా మనం వాటిని సీజనింగ్ కానీ లేకపోతే క్లీనింగ్ ప్రాసెస్ కానీ చేయాలి. చూడండి, ఇలా నేను స్టీల్ స్క్రబ్బర్ తోటి క్లీన్ చేశాను అండ్ that లైక్ మనకి విమ్ బార్ ఉంది కదా, విమ్ బార్తో పాటు ఇలా గ్రీన్ స్క్రబ్బర్తో కూడా చక్కగా క్లీన్ చేశాను. ఇలా క్లీన్ చేసి ఒక 2 to 3 times అలా క్లీన్ చేసి అలా ఓపెన్ ఏరియాలో పెట్టేస్తే అయిపోతుంది. Next time it's ready for cook. ఎప్పుడూ కూడా ప్రాబ్లమ్ని చూసి భయపడొద్దు. ఆ ప్రాబ్లమ్కి రీజన్ ఏంటో తెలుసుకొని దానికి సొల్యూషన్ వెతికి అండ్ ఇంకొకసారి అలా కాకుండా జాగ్రత్త పడాలి. చూడండి, ఇప్పుడు ఈ మట్టి పాత్ర అన్నది మనకి ఎంత క్లీన్గా ఉందో. నెక్స్ట్ ఇప్పుడు కిచెన్ స్టోరేజ్కి వద్దాం. ప్రతి మంత్ ప్రతి ఒక్కరూ కూడా మనం సరుకులను తెచ్చుకుంటాం. కానీ అందరింట్లో ప్రతి ఆడవాళ్ళకి ఉన్న సమస్య ఏంటి అంటే, షాప్లో ఉన్నంత వరకు ఐటమ్స్ బాగానే ఉంటాయి, ఇంటికి రాగానే అవి పురుగు పడుతుంది అని. అఫ్కోర్స్ అండి, ఒకప్పుడు అంటే మన పెద్దవాళ్ళు నెలల తరబడి మూటలల్లో మొత్తం పెట్టేస్తారు. ఇది చూడండి, ఈరోజు నేను తీసుకొచ్చిన 1 మంత్ సామాను ఇవన్నీ కూడా కేజీ ప్యాకెట్సేనండి, మరీ ఎక్కువగా ఏమీ కాదు. కానీ మనం ఇంట్లో నార్మల్గా స్టోరేజ్ పెట్టుకుంటే వాటికి వెంటనే పురుగు పడుతుంది. అండ్ ఒక బాక్స్లో నుంచి ఇంకొక బాక్స్కి పురుగు పడుతుంది. ఏ ఐటమ్ అన్నది లేదు, ప్రతి ఐటమ్కి పురుగు పడుతుంది. సో దానికోసం సింపుల్ అండ్ హైజీనిక్ వేలో మనం తీసుకొచ్చిన ఐటమ్స్ ఎలా స్టోరేజ్ చేసుకోవాలి అండ్ వీటి వల్ల నెక్స్ట్ టైం మనం వండేటప్పుడు అవి మనకి టైం వేస్ట్ అవ్వకుండా, అంటే టైం ఎక్కువగా కన్జ్యూమ్ అవ్వకుండా మనం వాటిని త్వరగా ఎలా కుక్ చేసుకుంటాము అన్నది చూపెడతాం. అండ్ వాటిని ఎలా స్టోర్ చేసుకోవాలి ఏంటి అన్నది కూడా చూపెడతాం. ఇలా ఒక్కొక్క ఐటమ్ అన్నది కూడా మనం స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ మీద షాలో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను సేమియాని హీట్ చేస్తున్నాను. మనకి మార్కెట్లో ఆల్రెడీ ఫ్రైడ్ సేమియా ఉంటుంది. సో అలా అయినా తీసుకోవచ్చు బాంబీనో, లేదు అని అంటే మనం ఇంట్లో కూడా తీసుకొచ్చి ఇలా ఫ్రై చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇడ్లీ రవ్వ అంటే చివరికి ఇడ్లీ రవ్వ అయినా సరే మనం ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి పురుగులు అన్నవి పట్టవు. సో సేమియా ఏంటి అంటే స్పాచులా తోటి కానీ గరిటెతో కానీ తీయడానికి రాదు. అందుకని నేను ఇలా 2 ఫోక్స్ యూస్ చేశాను. సో నాకు కలపడానికి ఈజీ అవుతుంది. అండ్ ఇది ఇడ్లీ రవ్వ అంటే మీరు అనుకోవచ్చు ఇడ్లీ రవ్వ అంటే రేపు ఇడ్లీ చేసేటప్పుడు తెల్లగా ఉంటుంది కదా, ఇలా మనం షాలో ఫ్రై చేస్తే ఎలా అవుతుంది అని. ఏం కాదండి, ఇది కూడా మనకి తెల్లగానే ఇడ్లీలు వస్తాయి. సో ప్రతిదీ కూడా మనం స్పాచులా తోటి చక్కగా కలిపేసుకోవాలి. ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ, సేమ్యా అండ్ అన్ని రకాల పప్పులు, మినప్పప్పు ఇవన్నీ కూడా చూడండి నేను ఆల్రెడీ ఒక్కొక్కటి వేయించి ఫ్యాన్ కింద ఇవి చల్లారాలి. ఇక్కడ మనము నాకు ఇది 1 డే టైం పట్టింది. But to be frank time పట్టడం 1 డే పట్టింది. ఎందుకంటే నాకు స్టవ్ దగ్గర ఒక 2 to 3 hours medium flame మీద నేను వీటిని అన్నిటినీ కూడా షాలో ఫ్రై చేశాను. అండ్ ఫ్యాన్ కింద 5 నెంబర్ హై స్పీడ్లో పెట్టేసి అవన్నీ కూడా పూర్తిగా చల్లారే అంతవరకు నేను వాటిని అలా చల్లారనిచ్చాను. ఎందుకు అనంటే మనం తీసుకొచ్చిన ఐటమ్స్ వెంటనే పురుగు పడితే మనకెంతో బాధ అనిపిస్తుంది కదండి. ఇప్పుడు కొత్తగా ఏంటి అంటే తెల్ల పురుగు అనుకుంటూ వస్తుంది. అసలు అది ఎలా ఉంటుందన్నది మన కంటికి కనబడదు. కానీ అది మనం తింటే ఓకే, మనం తింటాము. బట్ మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, మనం ఎలా పెడతాము? పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఎలా పెడతాం? ఎవరిదైనా ఆరోగ్యమే కదా.
సో అలాంటప్పుడు ఏంటి అంటే కొంచెం టైం గ్యాప్ తీసుకొని స్పేస్ ఇచ్చేసి ప్రతి ఒక్క ఐటమ్ అన్నది మనం ఇలా షాలో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను పెసరపప్పుని ఫ్రై చేస్తున్నానండి. ఇలా నేను ఒక్కొక్క ఐటమ్ని మీడియం ఫ్లేమ్ మీద షాలో ఫ్రై చేయడం వల్ల మనకి పురుగు అన్నది పట్టదు. మరి అనుకోవచ్చు మీరు కేజీయే తీసుకొచ్చారు కదా, ఈ మాత్రం దానికి ఫ్రై చేయడం అవసరమా, స్టోరేజ్ చేసుకుంటే అయిపోతుంది కదండి. అవునండి, కేజీయే తీసుకొచ్చాం. బట్ 10 డేస్లో ఆ కేజీ ఫినిష్ అవుతుందా, 20 డేస్లో కేజీ ఫినిష్ అవుతుందా? అది ఏ ఐటమ్ అయినా సరే, పప్పులే కానీ, మనం తీసుకొచ్చే సామానే కానీ, టిఫిన్ ఐటమ్సే కానీ పలానా రోజు కల్లా ఫినిష్ అవుతుంది అని మనం చెప్పం. ఒక్కో మంత్ మనకి ఎక్కువగా క్రేవింగ్స్ వస్తాయి. సో ఉప్మా ఎక్కువగా చేసుకుంటాము, లేదు అని అంటే పల్లీలు సైడ్ డిష్ కిందకి తినాలి అనిపిస్తుంది. సో పల్లీలు అలా తినేస్తాము. లేదు అంటే ఇడ్లీ ఎక్కువగా తినాలి అనిపిస్తుంది. సో that కంటిన్యూస్గా weekly 1 or 2 times at least మనం ఇడ్లీయే చేసేసుకుంటాం. సో that ఒక ఐటమ్ మీద మనకి క్రేవింగ్ ఉన్నప్పుడు అదే ఐటమ్ వెళ్తుంది. లేదు ఒక్కోసారి మనం ఫంక్షన్స్కి వెళ్తాము, లేదా బయట తింటాము. సో అలాంటప్పుడు మనకి టిఫిన్స్ అన్నవి అలాగే ఉంటుంది. అండ్ ఇక్కడ నేను బెల్లంని కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి స్టోర్ చేసుకున్నాను. ఎందుకంటే నెక్స్ట్ టైం మనకు అది బెల్లం యూస్ చేసుకున్నప్పుడు ఇలా మనం కూర్చొని కట్ చేసుకోవడం కంటే ఒకటేసారి కట్ చేసుకొని బాక్స్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, అది మనకి నెక్స్ట్ టైం రెసిపీ చేసుకునేటప్పుడు ఈజీ అవుతుంది. నేను ఈ ప్రాసెస్లో ఐటమ్స్ అన్నీ కూడా షాలో ఫ్రైస్ చేసి స్టోర్ చేసుకున్నప్పటి నుంచి నాకు ఏ ఐటమ్ కూడా నాకు పురుగు పట్టట్లేదు. అండ్ మా ఇంట్లో గిన్ని గిన్నెలు ఉన్నాయి అన్న విషయము ఇలా నేను ఐటమ్ స్టోర్ చేసుకున్నప్పుడు మాత్రమే నాకు తెలుస్తుంది. మిగిలిన టైంలో ఇవన్నీ కూడా సెల్ఫ్ ఎక్కేస్తాయి. బట్ ఇలాంటప్పుడు హాల్లోకి వచ్చేసి ఒక 2 అవర్స్ ఫ్యాన్ కింద చల్లారితే, సో నేను హీట్ చేసుకున్న ప్రతి ఒక్క ఐటెం కూడా ఇలా మనం బేషన్లో పెట్టుకొని హై స్పీడ్ మీద లైక్ గాలిలో చల్లారనివ్వాలండి. ఇలా చల్లారిన తర్వాత మనం ఒక పొడి డబ్బాలో ముందుగానే బౌల్స్ అన్నీ కూడా మనము వాష్ చేసి ఎండబెట్టేసుకోవాలి. అండ్ మనం ఏదైతే స్టోరేజ్ కంటైనర్స్ ఉంటాయో ఆ డబ్బాలలో కూడా వాటర్ అన్నది అస్సలు ఉండదు. సో ఇలా పెద్ద పెద్ద ప్లేట్స్లలో కానీ బేషన్లలో కానీ అవి చల్లారనివ్వాలి. ఈవెన్ బెల్లమైనా సరే అండి, నేను చక్కెర అస్సలు వాడను. ఎందుకంటే ఇప్పుడు చక్కెర తింటే తొందరగా దగ్గొస్తుంది. సో నేను పిల్లలకి పాలల్లో కానీ స్వీట్స్లలో కానీ ఎక్కువ శాతము బెల్లమే వేస్తున్నాను. సో ఇలా కంటైనర్స్ ఉన్నాయి కదండి, ఒక్కొక్క బాటిల్లో అది చక్కగా తడి లేకుండా పొడిగా దాన్ని తుడిచేసుకొని, సో ఇలా ఒక దాంట్లో సేమియా. అండ్ మీకు ఈ విషయం తెలుసా అండి, సేమియా వైట్ కలర్ కంటే ఇలా బ్రౌన్ కలరే హెల్త్ బాగుంటుంది. అండ్ ఇలా పల్లీలలో మనం సైలెంట్గా ఉప్పేసుకొని తిన్నామనుకోండి ఇంకా బాగుంటుంది. సో ఇలా ఒక్కొక్క ఐటమ్ అన్నది మనం ఇలా బాక్సులలో స్టోర్ చేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనకి ఇలా జల్లెడ కొంచెము మనము హీట్ చేసుకున్నప్పుడు పొడి అన్నది వస్తుంది. సో అలా మనం దుమ్ము తీసేసి పెట్టేసుకున్నాం అనుకోండి కూడా నీట్గా ఉంటుంది. సో ఇలా నేను మినప్పప్పు పెట్టుకున్నాను.
అండ్ ఇలా ట్రాన్స్పరెంట్ కంటైనర్స్లో అంటే మనకు కనబడుతుంది. ట్రాన్స్పరెంట్ లేని కంటైనర్స్లో మనం ఇలా పేర్లు రాసి పెట్టుకున్నాం అనుకోండి, సో that కిచెన్లో మనము నెక్స్ట్ టైం కుకింగ్ చేసుకునేటప్పుడు మనకి ఈజీ అవుతుంది. సో ఇలా బెల్లాన్ని కూడా మొత్తం తురిమేసి పెట్టుకున్నాను. ఇలా ఒక డబ్బాలో పెట్టేసుకున్నాం అనుకోండి, సో నెక్స్ట్ టైం ఏంటి అంటే డైరెక్ట్ స్పూన్ తోటి మనకి ఎంతైతే అవసరం ఉంటుందో అంతా తీసేసుకోవచ్చు. ఏ ఐటమ్ అయినా సరే ఇలా మనం ఈజీగా స్టోర్ చేసుకున్నప్పుడు చిన్న కిచెన్ అయినా సరే మనం నీట్గా సదురుకుంటాము. అండ్ ఇలా డబ్బాలలో ట్రాన్స్పరెంట్ అయితేనేమో మనం గుర్తుపడతాము. అండ్ ట్రాన్స్పరెంట్ కాని బాక్సెస్లలో మనం ఇలా పేర్లు రాసి పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ టైం డైరెక్ట్ అదే బాక్స్ తీసేసుకొని మన ఇంగ్రీడియంట్స్ మనకి ఏదైతే కావాలో అవే మనం తీసేసుకుంటాం. సో ఇంత మంచి యూస్ఫుల్ వీడియో మీకు అందిస్తున్నాను కదా. సో ఈ వీడియోకి సబ్స్క్రైబ్ బటన్ చెయ్యరు. ఎంతో ఇష్టపడి కష్టపడి వీడియోస్ చేస్తున్నానని మీరిచ్చే ఒక్క లైక్, షేర్, సబ్స్క్రైబ్ అన్నది మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చెయ్యరు.